హలో అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం మీరు నా వీడియోస్ కనుక చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ నచ్చితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా అమ్మ అయితే మార్నింగ్ మార్నింగే ఇంకా కూరగాయలు అయితే తీసుకొచ్చేసింది. ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంక ఇవి ఓపెన్ అయితే చేసి సర్దుతున్నాను. అన్నీ సర్దేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి కదా. ఈరోజు కావాల్సినవి తీసుకొని మిగతావన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఏమేమి తెచ్చిందో చూసేయండి. కరివేపాకు, కొత్తిమీర, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు, బెండకాయలు, టమోటాలు, దొండకాయలు అయితే తీసుకొచ్చింది. ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఒక మంచి రెసిపీ అయితే చేస్తుంది. ఇదైతే నాకు చాలా ఇష్టము. సీజన్లోనే దొరుకుతుంది కదా, అలా అన్నమాట. ఇదేనండి గురుగాకు పప్పు. ఫస్ట్ అయితే టమోటాలు వేసేసింది. దాని తర్వాత గురుగాకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసింది మా అమ్మ. ఇంకా మనం ముందుగానే ఒలిచి పెట్టుకున్న అలసందలు, కొన్ని పచ్చి శనగ్గింజలు అయితే కంపల్సరీ ఉండాల. ఈ రెండు ఇంగ్రీడియంట్ అయితే మస్ట్ అండ్ should అండి, ఖచ్చితంగా ఉండాలి ఇవి రెండు. అప్పుడే ఈ గురుగాకు పప్పుకు అంత టేస్ట్ వస్తుంది. గురుగాకు తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. గూగుల్లో సెర్చ్ చేయండి కావాలంటే. చాలా అంటే చాలా హెల్దీ అనమాట. ఇంకా అవి వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేస్తుంది. చూసారు కదా, ఒక టూ స్పూన్స్ పసుపు వేస్తుంది. దాని తర్వాత వచ్చి దాని తర్వాత సాల్ట్ వేస్తుంది. సాల్ట్కు మనకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి సాల్ట్ అయితే. ఇంకా చింతపండు కూడా వేసేస్తుంది. చూసారు కదా, మేమైతే నిమ్మకాయ సైజ్ అంత వేస్తున్నాము. అంతకంటే ఎక్కువ వేసినా ఇంకా మరీ బాగుండదు. కొద్దిగా వాటర్ వేసుకోవాలా, ఎక్కువ వేసుకోకూడదు. ఎందుకంటే ఆవిరితోనే ఉడికిపోతాయి కదా, ఇవి తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. చూసారా, ఇంకా విజిల్ పెట్టేస్తుందమ్మ. ఇవి త్రీ విజిల్స్ రావాలండి, ఎక్కువ అవసరం లేదు. చూసారా, మంచిగా ఉడికిపోయినాయి. మీకు కారం ఎక్కువ వేయటకంటే ఇప్పుడే కొన్ని మిరపకాయలు అయితే పక్కన తీసి పెట్టుకోవాలి, కొన్ని గింజలు కూడా పక్కన తీసి పెట్టుకోవాలి. ఈ పులగూర మెదిపిన తర్వాత లాస్ట్లో వేసుకుంటే తినేటప్పుడు మంచిగా అనిపిస్తుంది. పంటికి ఆ గింజలు తగులుతుంటే కొంచెం మజాగా అనిపిస్తుంది అనమాట. ఈ పప్పు ఎంతమందికి ఇష్టమో, ఎంతమంది తిన్నారో నాకైతే కామెంట్లో అయితే చెప్పండి. ఇంకా పోపుకైతే రెడీ చేసేసుకునింది. చూసారు కదా, ఇవి ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు కచ్చాపచ్చాగా కొట్టి పెట్టుకునింది. ఇంకా ఆయిల్ అయితే వేసేసి దాంట్లో కొంచెం పోపు దినుసులు అయితే వేసేసి ఇంకా ఒట్టిమిరపకాయలు అయితే ఒక రెండు మూడు తుంచి వేసేసింది. చూసారు కదా, ఇవి ఒట్టిమిరపకాయలు బాగా ఏగాలన్నమాట, ఆ నూనెకి పట్టల్లా. దాని తర్వాత ఇంకా ఇవి తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు కూడా వేసేసింది. ఇంకా లాస్ట్లో కరివేపాకు కూడా వేసింది అనమాట. ఇవి కొంచెము బ్రౌనిష్ కలర్లో వచ్చినంత వరకు ఇలా వేపుకోవాలండి. అప్పుడే ఆ పులగూరకు మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా పప్పు అయితే యాడ్ చేసేసి మంచిగా కలుపుకొని ఇంకా తినేయడమే. ఎంతమందికి ఈ గురుగాకు పప్పు తెలుసో కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ నా వీడియోస్ నచ్చితే సపోర్ట్ చేయండి. ఓకేనండి, ఇంకా బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.